విద్యుత్ తీగ తగిలి ఇంటర్ విద్యార్థి మృత్యువాత. అమ్మా, నాన్నా హాస్టల్లో ఉండలేకపోతున్నా. ఇంటికి వచ్చేస్తా తీసుకెళ్లండి అంటూ కుమారుడు ఫోన్ చేశాడు. సరే నాన్నా అలాగే వద్దువు. నేనొచ్చి తీసుకెళ్తా అని తండ్రి బదులిచ్చాడు. మరో రెండు రోజుల్లో హాస్టల్కు వెళ్లి ఇంటికి తీసుకొద్దామని అనుకున్నాడు. ఇంతలోనే విద్యుద్ఘాతానికి గురై మృత్యువాత పడి విగతజీవిగా పడి ఉన్న కుమారుణ్ణి చూసి గుండెలవిసేలా రోదించాడు. ఈ హృదయ విదారక ఘటన హయత్నగర్ ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకెళ్తే. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోని తెనాలికి చెందిన కర్రి విజయ్కుమార్, చాముండేశ్వరి దంపతులు హైదరాబాద్ నగరానికి వచ్చి ఈస్ట్ ఎరుడుపల్లిలో టీచర్స్ కాలనీలో ఉంటున్నారు. వీరికి ఒక కుమార్తె, కుమారుడు గిరీష్ కుమార్, అరవంత్ ఉన్నారు. ఈ నెల పన్నెండున గిరీష్ హయత్నగర్ సమీపంలో కోయెడ్ నారాయణ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ఎంపీసీలో చేర్పించారు. ఈ నెల పదహారున ఆదివారం తల్లిదండ్రులు, అక్క అందరూ కలిసి హాస్టల్కు వెళ్లారు. నేను ఇక్కడ ఉండలేకపోతున్నానంటూ చెప్పడంతో మరో రెండు రోజులు చూడు నాన్నా నచ్చకపోతే వచ్చేద్దువు అని చెప్పి వెళ్లిపోయారు. ఈ నెల పంతొమ్మిదిన బుధవారం అర్ధరాత్రి తర్వాత ఒకటి యాభై రెండు గంటలకు హాస్టల్ భవనంలో ఐదవ అంతస్తులో ఉంటున్న గిరీష్కుమార్ కిందకు దిగాడు. ప్రహరీపై ఫెన్సింగ్ ఉంది. దాంతో కళాశాల ప్రాంగణంలోని గేటు ఎడమ వైపున ట్రాన్స్ఫార్మర్ పక్కన ఉన్న ప్రహరీ ఎక్కి కిందకు దిగేందుకు యత్నించాడు. పైన ఉన్న విద్యుత్ తీగలు తగిలి విద్యుద్ఘాతంతో కిందపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు.